తక్కువే సార్ మనం పెట్టింది అది ఒకటి.
ఓకే, ఇది ఎండోమెంట్ ల్యాండ్ ఇది
టెంపుల్
మంచిది చూడండి, మంచి చెట్లు ఉంటే.
టీఏ టీ
ఓకే.
ఏపీఓ కాదు, ఏపీఓ. రావి ఉన్నాయి, మర్రి ఉన్నాయి కొన్ని. తర్వాత గుల్మోహర్.
గుల్మోహర్, గుల్మోహర్ కాదు ఇది, ఈ గుల్మోహర్స్ రిలేటెడ్ది, దాన్ని ఏమంటారు,
బంద్ చేసినవా?
పగిడితంగి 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 కాదు కాదు కాదు, టెకోమా అది.
ఎల్లో కలర్ ఫ్లవర్స్ అది. టెకోమా కాదు. మీరు అవెన్యూలో నేను చెప్పేది మీరు పెట్టింది సరిగ్గా పెట్టండి, నేను మళ్ళీ చెప్తున్నాను. బట్ అది సర్వైవల్ ఖచ్చితంగా నాకు నైంటీ పర్సెంట్. చాలా గ్యాప్స్ ఉన్నాయి. సో ఇట్లాంటి రోడ్స్ ఎన్ని మేజర్ రోడ్స్ ప్లాన్ చేసి, నేను నిన్న మైక్రో యాక్షన్ ప్లాన్ అన్నది కూడా చేసి కనీసం మీకు ఈజీ ఆగుతుంది. ప్లస్ ఈ పెల్టోఫోరం ఓవర్ లాంటి గుల్మోహర్ సేమ్ ఇది, అది సేమ్ రిలేటెడ్ చూపించాలి.
అది గుల్మోహర్.
సెప్టెంబర్లో ట్రావెల్ చేస్తుంటే అరే ఇదన్నీ మనం పెట్టిన మొక్కలు అని చెప్పి నీట్గా పెట్టాలి. ఒక బోర్డు కూడా పెట్టాలి, అవెన్యూ ప్లాంటేషన్ వన మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి బోర్డ్స్ కూడా పెట్టించండి. అర్థమైందా?
పెట్టాం. ఇది వనమహోత్సవం సార్.
సో అది ఏది చూడండి, కదంబ ఒక్కొక్కటి ఎట్లా పెరిగినాయి అవి.
మన
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయి ఉంటుంది అంతే. Two thousand twenty one twenty two తర్వాత ఇవి మళ్ళీ ఎన్ని కన్వర్జన్కి పెడుతున్నాను ఏంటి? యా, ఆక్సిజన్ తర్వాత ఈ గోడల నుంచి వస్తుంది,
గోడల మీద రాళ్ళ మీద
అవును, రాళ్ళల్లో కూడా వంద నూట యాభై వరకు ఉంది.
దానికి వాటర్ వేసిన అసలు ఆయిల్ ఉంటుంది. సో ఇవి ఉన్నాయి, ఇవి కూడా మంచి పెట్టు. ఇవి తప్ప ఈ షో మొక్కలు
ఇప్పుడు అసలు పెట్టట్లేదు సార్, మనం పెంచట్లేదు.
మనం ఇప్పుడు ఇచ్చే రిజిస్టర్ తయారు చేశారండి. ఎవరెవరికి ఎన్ని ఇస్తారు, ఎన్ని ఇక జూలైలో వర్షాలు దండుగా వస్తుంది. సో మనం పెట్టుకొని రెడీగా ఉండాలి. డిఆర్డీఓ ఫిట్టింగ్ స్టార్ట్ చేయాలి. నాకు రోడ్డు మీద కనిపిస్తే ఫిట్టింగ్ కనిపించాలి.
సార్.
సో that means activity నడుస్తుంది అన్నట్టు. సో వర్షం ఇట్లా పడంగానే నెక్స్ట్ రోజు ఒక మాస్ క్యాంపెయిన్ పెట్టి దానిలో చేసి చేయాలి. అక్కడ మళ్ళీ అవెన్యూ ప్లాంటేషన్ పెరగట్లేదు. ఇప్పుడు చూడండి పీపీబీ ఎంత ఇట్లా పెరిగింది. ఇట్లా చేసుకొని ఈసారి నర్సరీ ఆల్ రోజుకి ఎంత ఇస్తారు?
వన్ సెకండ్ ఉంటాను. కరెంట్లో not accepted.
Three not seven
Three not సెవెనా? ఎవరెవరికి?
ఇట్రా ఇటు వచ్చి తీసుకో.
మళ్ళీ వంద రోజులు అవుతుంది నెక్స్ట్ ఇంకో
వంద రోజులు ఆగింది ఇంకోటి మార్చు. తీసేసి.
రైతుల పొలాల్లో మరీ
పెద్ద పెన్సిల్ సైజ్ అయితే మొక్కల దగ్గర కాకుండా విడివిడి చూస్తే మంచి క్వాలిటీ. అది వద్దా అంటే ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ చేయడానికి
మ్యూజిక్ డైరెక్టర్ ఒకసారి వెళ్తాం.
మీరు వెళ్ళండి, చేసి ప్లాన్ చేయండి. పదిహేను లేదు పది ఉందంటే పది చేద్దాం. అట్లా మంచిది చూడండి, మంచి చెట్లు ఉంటే.
ఓం త్రయంబకం యజమహే సుగంధ విశ్వేశ్వరదేవతాభ్యో నమః. ఆయం మూర్తు సుమూర్తరస్తు. ఓం నమః శివాయ నమః. ఓం పరమాత్మ దేవతాభ్యో సుమూర్తరస్తు. నమః శివాయ నమః. కొంచెం వెనక్కి జరగండి. రండి అయ్యగారు. అమ్మాయి
అది లోపల.
పోనీ డైరెక్ట్ చెప్పండి, లోపల చెప్పండి. ఇక్కడ వెలిసినది
అప్పుడు ఎప్పుడు ఎనిమిది వందల సంవత్సరాల కింద వెలిసింది శివయ్య. ఈ మిగతా గుళ్ళు తర్వాత కట్టింది. ఇవన్నీ పురాతన కళ్యాణం జరిగింది.
శివరాత్రి రోజు పెద్దగా అవుతుంది ఇక్కడ.
శంభురు శిష్యేమంద్ర శివేంద్ర అఖండ విజయ ప్రాప్తిరస్తు. శుభార శ్రీరామ.